కేసీఆర్ మళ్ళీ తెరపైకి వచ్చేసిండు. మొత్తానికి ఎన్నికల శంఖారావం ప్రారంభం చేయబోతురు, పూరించబోతురు. అయితే ఇక్కడ లోక్సభ నియోజకవర్గం పైన సమీక్షలో మాట్లాడుతున్నటువంటి ఇక్కడ కేసీఆర్ మాట్లాడుతుండు, పక్కన కేటీఆర్, అలాగే రసమయి బాలకిషన్ కూడా ఉన్నారు. ఇక సుంకే రవిశంకర్ కూడా ఉన్నారు, గంగుల కమలాకర్ కూడా ఇక్కడ మొత్తానికి కూర్చొని ఉన్నారు. వీళ్ళు ఇక లోక్సభ ఎన్నికల్లో ఎలా లోక్సభ ఎన్నికల్లో ముందుకు పోదామనేటువంటి అంశాల మీద చర్చిస్తున్నారు. మొత్తానికి కరీంనగర్ నుంచి భారాస ఎన్నికల శంఖారావం ఇక కరీంనగర్ నుండి ప్రారంభం చేయబోతున్నారు ఎన్నికల శంఖారావం. ఇక 12న బహిరంగ సభ, 12వ తారీఖున బహిరంగ సభ అధినేత కేసీఆర్ మొత్తానికి నిర్ణయం తీసుకున్నారు. ఇక కరీంనగర్, పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గాల నేతలతో సమీక్ష నిర్వహించారు. అభ్యర్థులుగా వినోద్ కుమార్, ఇక కొప్పుల ఈశ్వర్లకు మొత్తానికి అవకాశం దక్కనుంది. కరీంనగర్ వేదికగా లోక్సభ ఎన్నికలకు సమర శంఖం పూరించాలని భారాస అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్ణయించారు. ఇక ఉద్యమ కాలం నుంచి పార్టీకి సెంటిమెంట్గా కలిసి వస్తున్నటువంటి జిల్లా కేంద్రంలోని ఇక ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాల మైదానంలో ఈ నెల 12న భారీ బహిరంగ సభతో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించాలని తీర్మానించారు. ఇక లోక్సభ ఎన్నికల సన్నద్ధతతో భాగంగా తెలంగాణ భవన్లో ఆదివారం కరీంనగర్, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గాల నేతలతో ఇక వేర్వేరుగా కేసీఆర్ సమావేశమయ్యారు. ఇక ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలపైన దిశానిర్దేశం చేశారు. ఇక బహిరంగ సభ ఏర్పాట్లు, ఇక జన సమీకరణపై ఇక నేతలతో చర్చించారు. ఈ స్థానాలకు ఇక అభ్యర్థులపై నేతల నుంచి ఇక అభిప్రాయాలు స్వీకరించే అవకాశం కూడా ఉంది మొత్తానికి. ఇక ఇది ఇట్లా ఉంటే ఇంకొక వైపు చూద్దాం. ఇక పెద్దపల్లి నియోజకవర్గ సమీక్షలో మాట్లాడుతున్నటువంటి ఆ కేసీఆర్, అట్లాగే ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక వీళ్ళంతా ఉన్నారు. కేసీఆర్ ఆ చిత్రంలో శ్రీనివాస్ రెడ్డి, ఇక దివాకర్ రావు, హరీష్ రావు, చిన్నయ్య, దాసరి మనోహర్ రెడ్డి, ఇక కొప్పుల ఈశ్వరు, పుట్ట మధుకర్, ఇక బాల్క సుమను, ఇక పురాణం సతీషు, బోడ జనార్దన్, ఎల్ రమణ, ఇగో వీళ్ళంతా కలిసి మొత్తానికి సమీక్ష నిర్వహించారు లోక్సభ ఎన్నికలకు సంబంధించి. ఇక కరీంనగర్ నుంచి భారాస ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారు. ఇక అత్యధికులు కరీంనగర్కు బోయిన్పల్లి వినోద్ కుమార్, పెద్దపల్లికి కొప్పుల ఈశ్వర్ పేర్లను ప్రతిపాదించారు. దీంతో వారిద్దరిని ఆ స్థానాలకు ఎంపీ అభ్యర్థులుగా వెల్లడించారు. ఇక సోమవారం వీరితో పాటు మరికొందరు అభ్యర్థుల పేర్లను కూడా కేసీఆర్ అధికారికంగా ప్రకటించే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. మొత్తానికి సోమవారం ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల ముఖ్య నేతలతో కేసీఆర్ సమావేశం కానున్నారు. బస్సు యాత్రలో పాల్గొంటా అంతకు ముందు కరీంనగర్ నియోజకవర్గ నేతలతో కేసీఆర్ మాట్లాడుతూ ఎంపీ స్థానాన్ని భారాస దక్కించుకోబోతుందని చెప్పారు. ఇక భాజపాలో తమ పిచ్చి ఎక్కువైందని, ఆ పార్టీ దేశానికి చేసింది ఏమీ లేదని పేర్కొనడం కూడా జరిగింది. ఏది భాజపాకు సంబంధించి. ఇక ఆ పార్టీని ఎదుర్కోవడంపై దృష్టి పెట్టాలని సూచించారు. లోక్సభ ఎన్నికల్లో ప్రధానంగా భాజపా, భారాస మధ్య పోటీ ఉంటుందని పేర్కొన్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా నియోజకవర్గాల్లో రోడ్ షోలు, బస్సు యాత్రలను ఇక ఎక్కువగా నిర్వహించాలని, వాటిలో తాను పాల్గొంటానని కూడా వెల్లడించారు. ఇక ఒక పన్ను పాడైతే అన్ని పీకేసుకోలేం కదా, ఒక్క పన్ను పాడైతే పూర్తిగా ఉన్న పనులను పీకేసుకోలేం కదా అనేటువంటి సామెతతోని మాట్లాడుతుండు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయిపోయి వచ్చింది. ప్రజలకు నీళ్లు, కరెంటు, రైతు బంధు ఇవ్వడం లేదు. ఇక హామీల అమలుపై నిలదీయాలి. ఇక ఎల్ఆర్ఎస్ విషయంలో గతంలో కాంగ్రెస్ పార్టీ భారాసను మొత్తానికి విమర్శించింది. ఇక ప్రజల రక్తం పీల్చుతున్నామని ఆనాడు ఆరోపించింది. ఇక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేస్తోంది. వారి ప్రభుత్వం వస్తే ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేస్తామని మాట ఇచ్చింది. ఎల్ఆర్ఎస్ చేస్తాము, ఉచితంగా చేస్తామని ఇచ్చినటువంటి మాట మాట తప్పింది. దానిని నిలబెట్టుకోవాలి. ప్రాజెక్టులో సమస్యలు రావడం సహజం. గతంలో మధ్య మానేరులో సమస్య వస్తే వెంటనే మరమ్మతులు చేశాం. ఇక ఈ ఒక పన్ను పాడైతే చికిత్స తీసుకుంటాం తప్ప మొత్తం పళ్ళన్నీ పీకోసుకోలేం కదా అనేటువంటి వ్యాఖ్యలు మాట్లాడినటువంటి కేసీఆర్. ఇక పూర్వ వైభవానికి కృషి అంటూ ఈ సమావేశాల్లో పార్టీ సీనియర్ నేతలు కేటీఆర్, హరీష్ రావు, బోయిన్పల్లి వినోద్ కుమార్, కొప్పుల ఈశ్వర్, గంగుల కమలాకర్, ఇక భోగినిపల్లి సంతోష్ కుమారు తదితరులు పాల్గొన్నారు. ఈ కరీంనగర్, పెద్దపల్లి స్థానాల్లో పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటామని కూడా, పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని అక్కడి నేతలు పేర్కొన్నారు. సమావేశం అనంతరం మాజీ ఎంపీ వినోద్ కుమార్ మాట్లాడుతూ మేడిగడ్డ ఆనకట్ట, ఇక ఆనకట్ట విషయంలో నిపుణుల కమిటీని ఎప్పుడో వేయాల్సి ఉంది. ఇప్పటికైనా మరమ్మతులపై దృష్టి పెట్టాలి. నిపుణుల కమిటీ నుంచి ఇక మధ్యంతర నివేదిక తెప్పించుకోవాలని కూడా తెలిపినటువంటి కథ. ఇగో ఇట్లా మొత్తానికి కేసీఆర్ కరీంనగర్ నుండి ఎన్నికల శంఖారావం పూరించబోతుండు. మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల్లో ఇక అభ్యర్థులను కూడా ప్రకటించబోతున్నామని చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ.